గౌతమ్ అదితికి ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా అదితి గదిలో అలంకరించుకుంటుంది. ఇక అప్పుడు సడన్గా గదిలో అవి లేకపోవడంతో వాటన్నిటినీ అహల్య తీసేసిందనుకొని అపార్థం చేసుకుని అహల్య మీద మండిపడుతూ ఇంట్లో వాళ్ళందరి ముందు అహల్యని తిడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇది అని చెప్పి అర్జున్ అహల్యని అడుగుతూ ఉంటే, అంకుల్ నిజంగా నేను వాటిని తీయలేదు అంకుల్ అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గౌతమ్ వస్తాడు. ఏంటి అదితి ఇక్కడ గొడవ? నువ్వు అనవసరంగా అహల్యని అపార్థం చేసుకుంటున్నావు. ఆ గిఫ్ట్స్ అన్నీ తీసింది అహల్య కాదు నేను అని చెప్పి గౌతమ్ ఆ గిఫ్ట్స్ అన్నిటిని తీసి ఒక బాక్సులో పెట్టిన విషయాన్ని అదితికి చెబుతాడు. ఇక దాంతో అదితి కోపంగా వాటన్నిటిని తీసుకొచ్చి బయటకు విసిరి కొట్టి వాటిని తగలబెట్టేస్తుంది. దాంతో గౌతమ్ అదితి చేసిన పనికి షాక్ అవుతూ ఏం చేస్తున్నావు అదితి అని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.